సో పిలిస్తే రాని వాళ్ళు గెలిస్తే వస్తారు. ఈరోజు మీరు చాలా మంది పిలిచిరు ఇక్కడ, మంచి Boot camp జరుగుతుంది, చాలా హ్యాపీ అనిపించింది తెలుసా? ఇంత చిన్న టీం పెట్టుకొని ఒక పండగ లాగా ఇంతమంది కూర్చొని చేసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు, ఒకిందనా వీళ్ళంతా ఒక వేరే ఊరు, వేరే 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 ప్రొఫెషనల్, ఆ మనస్తత్వాలు వేరు. అందరం ఇక్కడే ఉన్నామా లేదా? మరి దేవుడు కలిపిండా లేదా? సో వెస్టీజ్ అమ్మ ప్రేమను దొరికిస్తుంది, వెస్టీజ్ నాన్న ధైర్యాన్ని కాపాడుతుంది, వెస్టీజ్ అన్న తోడు ఉంటుంది, వెస్టీజ్ సో టోటల్ ఫ్యామిలీని మర్చిపోయేటట్టు చేస్తుంది వెస్టీజ్. Yes or no? So అన్ని మన దగ్గరనే ఉన్నాయి సార్. అమ్మ నాన్న చూస్తేనే కాదు, ఇలాంటి అమ్మ నాన్నని ఎవరికైనా హెల్ప్ చేయగలిగితే మన అమ్మ నాన్నని మనం చూసినట్టే. Yes or no? So ఇలాంటి సోదరులు ఎవరైనా అక్క చెల్లెలకు హెల్ప్ చేస్తే మన చెల్లెలకు మనం సపోర్ట్ చేసినట్టే. సో అందుకనే ఇక్కడ స్వార్థం, ద్వేషం, కుళ్ళు, కుతంత్రం ఏమి తీయకండి, తీసి మురికి కాలువలో పడేయండి. ప్యూర్ వైట్ పేపర్ లాగా ఓన్లీ వెస్టీజ్ మాత్రమే మైండ్లో పెట్టుకుంటే ఇక్కడ గెలుస్తారు. సో దయచేసి అదే చెప్పిన, ప్రతిసారి సంవత్సరం లోపు నువ్వు గెలిస్తేనే హీరో ఇక్కడ. ఎందుకంటే సంవత్సరం తర్వాత అమ్మ నాన్న ఉంటారో లేదో తెలియదు. ఎసాను అమ్మ నాన్న చనిపోక ముందే మనం గెలవాలి. ఎసాను గెలుద్దామా? గెలుస్తామా? సో అలా గెలవాలంటే 1 ఇయర్. సో అన్నిటికీ కారణం 1 ఇయర్. ఈరోజు మనం కర్ణాటకలో షాప్ పెట్టినాము, పెట్టుబడి పెట్టాలా వద్దా? లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టిన తర్వాత షాప్ చూడాలా వద్దా? షెటర్ చూడాలి, చౌరస్తాలు చూడాలి, మంచి గిరాకీ అయ్యే దగ్గర చూడాలి. మరి షాప్ పెట్టిన తర్వాత రోజు పొద్దుగాల పోయి కౌంటర్లో కూర్చుంటామా లేకపోతే ఇంట్లో కూర్చుంటామా? ఎక్కడ కూర్చుంటాం? కౌంటర్లో కూర్చుంటాం. మరి వెస్టీజ్కి ఎందుకు రారు? వస్తారా రారా? ఇప్పటి నుంచి అప్లయర్ని మీటింగ్ ఎక్కడ ఎప్పుడు, మీటింగ్ ఎక్కడ ఎప్పుడు ఏమడుగుతారు? అప్లైనర్ ఫోన్ చేసి నో కామెంట్స్. ఎస్ no చేస్తారా? సో అప్లైనర్ తిడితే పుట్టగతలే ఉండవు. సో బ్యాడ్ అప్లైనర్ని పట్టండి. ఆ సక్సెస్ అప్లైనర్ ఏడ దూకమంటే ఆడ దూకండి. ఈ బిల్డింగ్ నుంచి దూకమంటే దూకండి. ఎందుకంటే ఇక్కడ 100 మందే ఊరు కదా, ఆ పై నుంచి దూకితే 200 మంది దొరుకుతారు. మరి అర్థమైందా? ఇక్కడ 100 మందే ఉన్నారు, బిల్డింగ్ నుంచి దూకినాం అనుకో 200 మంది పోతున్న కృష్ణా నది ఉంది. మా అప్లైనర్ మా మెంటర్ గిన అలా దూకురని మాకు చెప్పారు అనుకో కార్తో సహా దూకేస్తారు. ఎందుకంటే ఆడ ఒక 500 మంది డిస్ట్రిబ్యూటర్లు ఐడి తీసుకుంటారు, తయారుగా ఉంటారు. అందుకని అప్లైనర్ చెప్తాడు. ఎస్ are no? Upliner ఏం చెప్తారు? గుడ్డిగా ఫాలో కావాలి. Follow the upliner, follow the system. So నువ్వు సక్సెస్ కావాలంటే మీటింగ్స్ గుండెకాయ ఎలాంటి మీటింగ్స్ మర్చిపోవద్దు. రోజు మీటింగ్ వినా మళ్ళీ మీటింగ్కి వెళ్ళాలి. ఎందుకంటే మొత్తం నెగిటివ్ ఉంది సమాజం అంతా. ఒకరోజు మీటింగ్ విన్నాం, బాగా ఫుల్ ఛార్జ్ వచ్చింది, ఇంటికి పోయినాం. ఇంటికి పోగానే 7 లక్షల మంచి ధనలక్ష్మి మేడం హైదరాబాద్ నుంచి వచ్చింది, మస్తు ఎనర్జీ వచ్చింది, ఫుల్ చేస్తా, బాగా చేస్తా వెస్టేజ్ అంటారా అంటారా? ఆ ఇంటికి పోగానే బెలూన్ గాలి ఉంచుతారు, నీ వల్ల కాదు కూర్చో.
అంటారా అంటారా? నీ వల్ల కాదు, నువ్వు కూర్చో, ఉన్న పని చేసుకో, 5,000 10,000 చాలే, మనం పెద్ద ఆకాశానికి నిచ్చెన అయ్యకని చెప్తారు. ఎస్ అన్న? కిందికి దొక్కుదామని చూస్తారు. వాళ్ళు ఇస్తారా లచ్చ? వాళ్ళకి తెలుసా? అవి గట్లాటలో దూరంగా దూరంగా ఉండు, దగ్గరికి పోకరు. ఆ నెగిటివ్ తీసి పక్కన పెట్టండి. నేను గెలుస్తా, నా తలరాత నేను మార్చుకుంటున్నా, 3 తరాల ఫ్యామిలీ హ్యాపీగా ఉండబోతుంది. 1,00,000 కారు మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ ఇదే గుడుల సంఘంలో మీటింగ్ పెడతా, 1,00,000 కారు తీసుకొని వస్తాను. డిసైడ్ చేసుకోండి, ఆలోచించొద్దు, ట్రై చేయి, డిసైడ్ చేయి. ఇది మహా సుబ్బయ్య సార్ గారు. డిసైడ్ సక్సెస్, డిసైడ్ అయితేనే గెలుపు దారి పడుతుంది. సో నువ్వు డిసైడ్ గా, నీ ఫ్యామిలీ ఏంటి డిసైడ్ గా, నీ పిల్లలు ఏంటి డిసైడ్ గా, నువ్వు ఎలా ఉండాలనుకుంటావో డిసైడ్ గా, డిసైడ్ ఉండాలి. సో నీ